అందరికీ ప్రైజ్ లాడండి. ఇక ఉదయకాల సమయం మందు మన బైబిల్ గ్రంథాన్ని తెరిచి కీర్తనల పదహారో అధ్యాయంలో ఏడవ వచనం చదువుతాను వినండి. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలో నా అంతరింద్రియములు నాకు బోధించుచున్నవి. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఇక్కడ ఏమంటున్నారంటే అంతేంద్రియాలు అంటే లోపల జ్ఞానం లేదా అంతర్గత అవగాహన అని అర్థం అండి. ఇప్పుడు ఇంద్రియాలు అంటే అవయవాలు, అవయవాలు అంటే మనకు మొత్తంగా అవయవాలు బాహ్య ఇంద్రియాలు మొత్తంగా పది అండి. అవి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు ఏంటివంటే కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మం. కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు, నోరు, పాయువు, పస్తా. ఇవి లోపల జ్ఞానం అంటే మన లోపల ఉన్న జ్ఞానం లేదా అవగాహనకు అని అర్థం అండి. నెక్స్ట్ అంతర్గత అవగాహన అంటే ఇది మన మనసులో మన హృదయంలో కలిగే ఒక రకమైన అంతర్దృష్టి అని అర్థం అండి. సహజ జ్ఞానం అంటే ఇక ఇప్పుడు మన పుట్టుకతోనే వచ్చేది, అది సహజమైన గుణం అండి. ఇక్కడ ఏమంటున్నారంటే దావీదు మహారాజు, రాత్రి గడియలలో నా అంతేంద్రియములు నాకు బోధించుచున్నవి. ఆయనకు రాత్రి గడియలలో కూడా ఈ అంతేంద్రియాలన్నీ కూడా ఆయనకు బోధిస్తున్నాయండి. అలాంటి అలాంటిది కూడా మనకు దేవుడు దయచేయునుగాక. ఆమెన్. ఇక వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లాడండి. హల్లెలూయా.